కేంద్ర సాయుధ దళాల్లో వివిధ పోస్టులను భర్తీ చేసేందుకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా నెలాఖరు వరకు దరఖాస్తు చేసుకోవడానికి గడువుంది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ వివరాలతో పాటు సాయుధ బలగాల్లో చేరితే కలిగే ప్రయోజనాలపై ప్రత్యేక కథనం.
దేశానికి సేవ చేయాలనే సంకల్పం, కెరియర్ను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలనే ఆశయం ఉన్న యువత కోసం భారీ ఉద్యోగ ప్రకటన వెలువడింది. కేంద్ర సాయుధ దళాల్లో వివిధ పోస్టులను భర్తీ చేసేందుకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా Central Armed Police Forces, Secretariat Security Forces, Assam Rifles విభాగాల్లో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షతో పాటు పీఈటీ, పీఎస్టీ, వైద్య పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఈ పోస్టులకు ఎంపిక చేస్తారు. తెలుగు సహా మొత్తం పదమూడు భాషల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా భర్తీ చేయనున్న ఈ ఉద్యోగాల కోసం కనీసం పదో తరగతిని విద్యార్హతగా నిర్ణయించారు. ఈ ఉద్యోగాలకు డిసెంబర్ ఒకటి నుంచే ప్రారంభం కాగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. జనవరి ఒకటిన రాత్రి పదకొండు గంటల వరకు పరీక్ష ఫీజు చెల్లించేందుకు గడువుంది. జనవరి ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు అప్లికేషన్లో పొరపాట్ల సవరణకు అవకాశం కల్పించారు. ఈ ఉద్యోగ నియామక పరీక్షలు ఫిబ్రవరి, ఏప్రిల్ మధ్య తేదీల్లో జరిగే అవకాశం ఉన్నట్టు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్లో పేర్కొంది. లింగ సమతుల్యతను ప్రతిబింబించేలా మహిళా అభ్యర్థులను ప్రోత్సహిస్తున్నట్టు నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన వారిని B S F, C I S F, C R P F, S S B, I T B P, A R, S S F విభాగాల్లో నియమిస్తారు. ఈ పోస్టులకు ఎంపికైన వారికి పే లెవెల్ మూడు ప్రకారం నెలకు కనిష్టంగా ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల వరకు వేతనం లభిస్తుంది. వీటితో పాటు మరెన్నో సదుపాయాలు లభిస్తాయి. సాయుధ దళాల్లో ఉద్యోగం లభిస్తే స్వదేశం కోసం పనిచేస్తున్నామనే సంతృప్తితో పాటు సమాజంలోనూ గౌరవ మర్యాదలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కావడంతో ఉద్యోగ భద్రతకు ముప్పుండదు. క్రమం తప్పకుండా ప్రమోషన్లతో కెరియర్లో ఉన్నత శిఖరాలను చేరుకునే అవకాశం ఉంది. మంచి జీతభత్యాలు, అలవెన్సులు లభిస్తాయి. సాధారణ ఉద్యోగులతో పోలిస్తే ఈ ఉద్యోగాల్లో చేరేవారికి అదనంగా field allowance, high altitude allowance, transport, ration, dress అలవెన్స్లు లభిస్తాయి. అంతేకాకుండా రిటైర్మెంట్ తర్వాత పెన్షన్తో పాటు సైనికుడిగా సేవలందించడం వల్ల మరికొన్ని ప్రయోజనాలను పొందుతారు. సాయుధ బలగాల్లో ఒకసారి ఉద్యోగంలో చేరితే ఉద్యోగం చేసేవారితో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా ఈఎస్ఐ, ఆర్మీ ఆసుపత్రులు, మిలిటరీ ఆసుపత్రుల్లో ఉచిత వైద్య సదుపాయాలు కల్పిస్తారు.
నామమాత్రపు ఛార్జీలతో మెడికల్ సదుపాయాలు కూడా అందుతాయి. అంతేకాకుండా సాయుధ దళాల్లో పనిచేసే వారి పిల్లలకు ఆర్మీ స్కూల్స్, సైనిక్ స్కూల్స్, కేంద్రీయ విద్యాలయాల్లో సులభంగా సీట్లు దొరుకుతాయి. క్యాంటీన్లలో రాయితీ ధరలకు వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నివాస సదుపాయం కోసం ఫ్యామిలీ క్వార్టర్స్ను కేటాయిస్తారు. అందుబాటులో లేని చోట రెంట్ అలవెన్స్లను అందజేస్తారు. సాయుధ బలగాల్లో పనిచేసే వారికి ముఖ్యంగా పెన్షన్తో పాటు రిటైర్మెంట్ ప్రయోజనాలు అందుతాయి. అందులో గ్రాట్యుటీ, పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ వంటివి ప్రత్యేకమనే చెప్పాలి. రెట్టింపు ప్రావిడెంట్ ఫండ్ సేవింగ్స్ సదుపాయం ఉంటుంది. ఆర్మీ ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత సివిలియన్ ఉద్యోగాల్లో ప్రత్యేక రిజర్వేషన్ ఉంటుంది. అంతేకాకుండా రైల్వే రాయితీలు, టోల్ ఫ్రీ ట్రావెల్, హౌస్ లోన్పై ప్రత్యేక వడ్డీ రాయితీలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత వంటి ప్రయోజనాలు పొందుతారు. వేర్వేరు రాష్ట్రాలు, కొన్ని సందర్భాల్లో విదేశాల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. Adventure sports, mountaineering, sky diving వంటి అవకాశాలు కూడా వస్తాయి. సాయుధ దళాల్లో చేరిన వారికి ఆర్థిక, సామాజిక ప్రయోజనాలతో పాటు వ్యక్తిత్వ వికాస ప్రయోజనాలు కూడా సమకూరుతాయి. ముఖ్యంగా మిలిటరీలో పనిచేయడం వల్ల క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు పెంపొందడం, నిర్ణయ సామర్థ్యం పెరగడం, టీం వర్క్ చేసే సామర్థ్యం పెరగడంతో పాటు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. Bureau report, Doordarshan news.